Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chana masala gravy curry. ఇది దాబాస్లలో ఎక్కువగా ప్రిపేర్ చేస్తుంటారు కదా. ఈ కర్రీ నచ్చని వాళ్ళు అంటూ ఉండకుండొచ్చు. ఇది మనకు చపాతీ, రోటీ, పుల్కా, నాన్స్ మళ్ళీ అటువంటికి సూపర్ టేస్టీగా ఉంటాయి. అండ్ ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. కాబట్టి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దామా. చాలా సింపుల్గా చూపించేస్తాను అండ్ ఈజీ ప్రాసెస్ అండి. దానికోసం కాబూలీ శనగలను తీసుకొని నీట్గా కడిగేసి నైట్ నానబెట్టేసేయండి. నైట్ నానబెట్టిన తర్వాత నేను మార్నింగ్ చూపిస్తున్నాను. ఒక కుక్కర్లో వేసేసి ఈ శనగలు అనేటివి మునిగేటంత వరకు వాటర్ వేసేసేయండి. చూడండి, నేను వీడియోలో చూస్తున్నట్టు వాటర్ అనేటివి అంత పైనకి రావాలి. ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్, 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టేసి దాంట్లోకి ఒక 4 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ పెద్ద సైజు అయితే ఒకటి వేసుకోండి, మీడియంది అయితే ఒక 2 కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత మీడియం సైజువి 2 టమాటాలని మిక్సీ పట్టేసి ఇలా వేసేసుకోండి. టమాటా ప్యూరీని ఇలా ప్రిపేర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు రెండు కలిసేటట్టు ఒకసారి కలిపేసుకోండి. దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, పసుపు ఒక సగం చెంచా, కారం 1 స్పూన్, సాల్ట్ 1 స్పూన్, ధనియాల పొడి సగం చెంచా, మిరియాల పొడి ఒక సగం చెంచా, చాట్ మసాలా ఒక సగం చెంచా, గరం మసాలా కూడా సగం చెంచా వేసుకోండి. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మనకు ఈ గ్రేవీలో అన్నీ కలిసిపోవాలండి. మొత్తం కలిసిపోయిన తర్వాత మూత పెట్టేసి మనకు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ ప్రాసెస్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం మసాలాలు కలిసిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మనకు ఎప్పుడైతే ఆయిల్ అనేది పైనకు వస్తుందో అప్పటి వరకు ఉడికించుకోండి. ఈలోపు మనకు కుక్కర్కి విజిల్స్ వచ్చేసి చల్లగైన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
చూడండి, మనకు శనగలు అనేటివి ఉడికిపోయాయి. ఇప్పుడు మనం దీంట్లో నుంచి ఒక 2 చెంచాల వరకు శనగలని మిక్సీ జార్లో వేసుకోండి. చూడండి, 2 స్పూన్ల వరకు ఇలా మిక్సీలో వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి పెరుగు కూడా ఒక 2 చెంచాలు వేసుకోండి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని వేసేసి, మనం శనగలు ఉడికించుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని కొద్దిగా వేసి సన్నం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా రావాలి మనకి పేస్ట్ అనేది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనకి ఈ ప్యూరీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది కదా, ఉడికిపోయింది కదా. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా, ఎందుకంటే మనం మసాలాలన్నీ వేసేసాం కాబట్టి అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఇందులో వేసేసేయండి. శనగల్ని మిక్సీ పట్టాం కదా, ఆ పేస్ట్ ఇందులో వేయండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. మనకి ఈ కర్రీ అనేది ఇలా ప్రిపేర్ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఇది కూడా ఒక 2 లేదా 3 నిమిషాల వరకు ఉడికించుకోండి. చూడండి, ఆయిల్ అనేది ఇలా పైనకి వస్తుంది అంటే మనకు ఉడికిపోయినట్టే. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న శనగల్ని ఇందులో వేసేసేయండి. మీకు వాటర్ ఎక్కువగా అనిపించాయంటే ఒక బౌల్లోకి వాటర్ని తీసి వేయండి. వాటర్తో సహా కొన్ని వాటర్ని పక్కకు పెట్టుకోండి, ఎందుకంటే గ్రేవీ చిక్కగా అనిపించింది అంటే ఆ వాటర్ని మనం ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతిని వేయండి. కసూరి మేతి వేసిన తర్వాత కలిపిన తర్వాత మనకు కొద్దిగా చిక్కగా ఏమైనా అనిపించిందంటే మనం శనగలు పెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీ ఎలా కన్సిస్టెన్సీ కావాలో చూసి మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. మరి తిక్కగా కావాలనుకున్నా, కొద్దిగా పల్చగా కావాలనుకున్నా వాటర్తో అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. ఒక 3 నిమిషాల తర్వాత ఉడికిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు గ్రేవీ అనేది ఇలా రెడీ అయిపోయిందండి. చూసారు కదా చేసుకునే ప్రాసెస్ ఎంత సింపుల్గా ఉందో. ఈ కర్రీ నచ్చని వాళ్ళు అంటూ ఉండకుండొచ్చు. అంతే అండి, ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. Thank you for watching.